చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం మారేపల్లి గ్రామంలో దళిత యువకులు క్రికెట్ ఆడుతుంటే వారిపై వేణుగోపాలపురం వాయిలాల చెరువు చేనుకు సంబంధించిన అగ్రవర్ణాల గ్రామస్తులు కరెంటు పోలుకు దళిత యువతను కట్టేసి దాడి చేయడాన్ని తాము ఖండిస్తున్నామని, దాడికి పాల్పడిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అగ్రవర్ణ పెద్దలను శిక్షించాలని Tirupati నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు యార్లపల్లి గోపి డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్ లో బుధవారం మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు శాంతి యాదవ్, రవి, వెంకటేష్ గౌడ్, భానుప్రకాష్, నాగరాజ్ తదితరులతో కలిసి యార్లపల్లి మాట్లాడుతూ నవీన్, భాస్కర్ తదితర దళిత యువతపై దాడికి పాల్పడిన అగ్రవర్ణాలపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వీరు డిమాండ్ చేశారు.
ఈ నెల ఇరవై మూడో తేదీ చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం మారేపల్లి గ్రామము మరియు వేణుగోపాలపురం గ్రామము, అదేవిధంగా వావిలాల చెలు చేను సంబంధించిన గ్రామస్తులు పక్కనున్న మైదానంలో క్రికెట్ ఆడుతూ ఆ యువకుల మధ్య మనస్పర్ధాలు వచ్చి క్రికెట్ సంబంధించి రచ్చ జరగడం జరిగింది. ఆ రచ్చకు సంబంధించి మారేపల్లి గ్రామానికి సంబంధించిన దళిత యువకులు నవీన్, భాస్కరు వావిలాల చేనుకు సంబంధించిన గ్రామస్తుల కోసం మాట్లాడడానికి వెళితే వావిలాల చేనుకు సంబంధించిన కొంతమంది నాయకులు ఆ గ్రామస్తులు నువ్వు కులం పేరు దూషించి తక్కువ కులమోడు నువ్వేంద్రా మాకొచ్చి పంచాయతీ చేసేది అని దూషించి వాళ్ళని కరెంటు పోలుకి కట్టేసి అతి దారుణంగా రాళ్ళతో కర్రలతో కొట్టడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎవరైతే గ్రామస్తులు వారి పైన కొట్టి వాళ్ళని కట్టేసి చిత్రహింస చేశారో వాళ్ళందరిపైన S C act S C S T act కింద కేసు పెట్టి వాళ్ళందరూ శిక్షించి అదేవిధంగా బాధ్యతలు కూడా న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాము. స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పైగా వస్తున్నా కూడా నేటి ప్రప నేటి ప్రజలు అగ్రవర్ణాల్లో ఇంకా దళితులపైన దాడులు చేయడము సో శోచనీయం కాదు. వెంటనే ప్రభుత్వము దీని బాధ్యతల పైన చర్య తీసుకొని వాళ్ళందరినీ శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ మేము కోరుతున్నాం.